పరిస్థితి ఏమంటే, యేసు ప్రభు సిలువలో ఈ లాస్ట్ మాట మాట్లాడుకుంటూ చీకటంతా కమ్ముకున్నది, చీకటి ప్రపంచం అంతా కమ్ముకున్నది. అయితే యేసు ప్రభు మాత్రం ఆత్మలో ఉన్నాడు, ఆత్మ బలంతో ఉన్నాడు. ఈరోజు వాక్యము ధ్యానం ఏంటంటే, ప్రపంచము పరిస్థితి బాగాలేదు, చీకటి కమ్ముకున్నట్టే ఉంది, చివరి దినాల్లో ఉంటున్నాం, అపవాది విజృంభించిన దినాల్లో ఉంటున్నాం, అపవాదికి ఇంత సమయం లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో మనము ఆత్మబలం కలిగి ఉండగలుగుతామా యేసు ప్రభులాగా? ఇక్కడ మనం ధ్యానించిన ఏడు మాటలు కూడా ఆత్మబలంతో మాట్లాడిన మాటలే. శరీరానికి సంబంధమైంది, మనసుకు సంబంధమైంది కాదు. సో క్షమాపణ, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరు క్షమించు. ఆ విడవబడిన స్థితిలో నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయించితివి? మరి గెత్సెమనే తోటలో నుంచి భయంకరమైన పరిస్థితి యేసు ప్రభువుకు ఎదురైనప్పటికీ అక్కడి నుంచి ఆత్మబలంతోనే ప్రార్థన చేశారు, ఆత్మబలంతోనే సిలువను మోసారు. చూడండి, ఎవరైనా నన్ను వెంబడింపగోరిన తనను తాను ఉపేక్షించుకొని తనకు ఇవ్వబడిన సిలువను ఎత్తుకొని వెంబడించాలని ప్రభు మాట. మనం ఎవరం కూడా సిలువను ఎత్తుకొని వెంబడించలేము, కానీ పరిశుద్ధాత్మ శక్తి మనకుంటే తప్పకుండా ఎటువంటి శ్రమ అయినా సరే, ఎటువంటి సిలువైనా సరే, ఎటువంటి విడవబడిన స్థితి అయినా సరే, ఏడు మాటల్లో ఏమేమి పరలోక కార్యములు ఏడు మాటల ద్వారా జరిగాయో అటువంటి పరిస్థితి మనకున్నప్పుడు మన నోటి దేవునికి అంగీకారంగా ఉండే మాటలు, ఆయన మాటలు మన నోట్లో ఉంటాయి. ఆయన మాటలు క్రియ చేయండి, తిరిగిపోదు. సో మనము ఆత్మబలం కలిగి ఉండాలి అంటే ఏమిటి బేసిక్ ఏమిటంటే, యేసు ప్రభు విషయం చూస్తాం. లూకా సువార్త, లూకా సువార్త పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు మీదకి వచ్చిన సందర్భం చూడండి. లూకా సువార్త మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం.
ఎవరైనా చదవండి.
పరిశు పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురం వలె ఆయన మీదకు దిగి వచ్చెను.
చూడండి, యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు వారి మీదకి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడు మనలో రావాలంటే మనం పరిశుద్ధపరచబడాలి. యేసు ప్రభు రక్తం ప్రతి పాపాన్ని కడిగి వేస్తారు. సో యేసు ప్రభులో ఏ పాపం లేదు, అందుకు వారి మీదకి పరిశుద్ధాత్ముడు పావురంలాగా దిగి వచ్చాడు. సో పరలోకం నుంచి ఒక శబ్దం, ఇదిగో ఈయన కుమారుడు, ఈయన ఈయన యందు నేను బహు ఆనందిస్తున్నాను.
ప్రియ కుమారుడు.
సో బేసిక్ ఏమంటే మనం ఆత్మ మనం పొందాలంటే మన జీవితము దేవునికి అంగీకారంగా ఉండాలి. మనలో ఉండే ప్రతి పాపము యేసు ప్రభు రక్తంతో కడగబడాలి, శుద్ధి అయిపోవాలి. ఎప్పుడు శుద్ధి అయిపోతామో, పరిశుద్ధపరచబడతామో, మన మీదకి దేవుని ఆత్మ దిగి వస్తాడు, మనలో ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు, మనలో క్రియ చేస్తాడు, మనకు ఆదరణ కలుగుతుంది. దేవుడు మానవుని కొరకు ఏమేమి సిద్ధపరిచాడో అవన్నీ మన హృదయంలో కార్యం జరుగుతుంది. సో ఈ అనుభవం నాకు తొంభై నాలుగో సంవత్సరం జరిగింది. నేను భయంకరమైన భయంకరమైన రాజకీయాల్లో ఉండేవాడిని జమ్మలమడుగు ప్రాంతంలో. ఆ బాంబులు తుపాకులతో నరహంతకులుగా చాలా మందిని జీవితాలను నాశనం చేస్తున్నాను. దేవుణ్ణి చాలా దుఃఖపరిచినాను. అయితే చాలాసార్లు జైలు కూడా పోయాను. భయంకరమైన క్రూరమైన వాడు. నేను నా బాడీ గార్డ్ చుట్టూ ఉండేవాళ్ళు, బాంబులు చుట్టించేవాళ్ళు. భయంకరంగా ఫ్యాక్షన్ చేస్తున్నాను పద్నాలుగు సంవత్సరాలు. నా శత్రు పేరే బాంబులు శివారెడ్డి. సో చివరికి నా పాపం బట్టి తొంభై మూడో సంవత్సరానికి ముందు నా సొంత రివాల్వర్ తీసుకొని నా తల మీద పెట్టుకొని కాల్చుకుందాం అనుకున్నాను. అంత శాపం ఉన్నాను, అంత పాపం ఉన్నాను. అయితే యేసుప్రభు రక్తము నా పాపములు కూడా కడిగి వేయడం జరిగింది. ఆరు సంవత్సరములప్పుడు నా నోట్ల నుంచి, నా నోట్లో బీడి పెట్టుకున్న పాపం నుంచి, రాజకీయాల్లో జరిగిన హత్యలన్నీ క్షమాపణ అడుగుతూ వచ్చాను. ఒకటే ఒక గురి, చిన్న చిన్నవి కూడా చేతులు చూపించుకునేది, కాగితాలు కట్టుకున్నది, వ్యతిరేకమైన తినింది, ఇంకా ఏమేం చేశా అన్ని క్షమాపణ అడుగుకుంటూ ఉంటే దేవునికి నాకు ఏది కూడా అర్థం జరుగుతుందని సరి చేసుకుంటుంటే మార్చి ముప్పై తేదీ తొంభై నాలుగో సంవత్సరం రాత్రి పదిన్నర పదకొండు గంటలకు నా కళ్ళ నుంచి శాపము, పాపం, బాంబులు, తుపాకులు ఒకటే ఒకసారి దొరికి దేవుని సమాధానం, దేవుని ఆత్మ నా హృదయంలో సమాధానం కలిగేలా దేవుని ఆత్మ నాలో కార్యం చేశాడు. అయితే అది రక్షణ. రెండోది ఏమంటే ఆత్మ బలం కావాలి మనకు. యేసుప్రభు వారు విషయం చెప్పి నేను త్వరగా ముగిస్తాను. యేసుప్రభు వారు ఆత్మ పొందినాక వారు అరణ్యంలోకి వెళ్ళిపోయారు. యేసుప్రభు ఆత్మ పూర్ణుడుగా అపవాది చేత శోధింపబట్టకు అరణ్యంలోకి కొనియాడబడ్డాడు. చూడండి, మనం రక్షింపబడ్డాక అపవాది శోధనలు ఉంటాయి, కష్టములు ఉంటాయి. నలభై దినములు అపవాది చేత శోధింపబడుతూనే ఉన్నాడు. యేసుప్రభు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. యేసుప్రభు దేవుని పాదాల దగ్గరే ఉన్నాడు, కష్టపడుతున్నాడు. రకరకాల శోధనలు వచ్చినాయి. అయితే ప్రభువును దేవుణ్ణి వదలలేదు. ఇక్కడ లూకా సువార్తలో ఏం రాసిందంటే, అపవాది అన్ని రకములైన శోధనలు ముగించాక, అంటే ఒకటి మనం గమనించాల్సింది, కొత్తగా రక్షింపబడ్డాక శోధనలు వస్తాయి. నాకు కూడా చాలా శోధనలు వచ్చినాయి. అయితే షూర్లీ there is an end, అవి సమాప్తం అయిపోవాల్సింది. అపవాది అన్ని రకములైన శోధనలు ముగించాక యేసు ప్రభువును వదిలిపెట్టి, ఇది లూకా సువార్తలో మీరు చదవచ్చు. ఈ శోధనలు అయిపోయినాక దేవదూతలు వచ్చి వారికి పరిచర్య చేశారు యేసు ప్రభువు. మనం కూడా శోధనలు వచ్చినప్పుడు కష్టంగా ఉంటుంది. అప్పుడప్పుడు మనకు రిలీఫ్ రిలీఫ్ వస్తుంటుంది, కొద్ది సమాధానం వస్తుంటుంది, మళ్ళా కొన్ని శోధనలు వస్తుంటాయి. ఈ సమాధానం వస్తుందంటే దేవదూతలు మనకు ఈ శోధనలలో పరిచర్య చేస్తున్నారు. సో ఫైనల్ గా యేసు ప్రభు విషయం ఏం రాసిందంటే, అపవాది అన్ని రకములైన శోధనలు ముగించాక ఆయన వదిలిపెట్టాడు. లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఏం రాసిందంటే, And Jesus returned in the power of the Spirit. ఆయన ఆత్మ బలంతో తిరిగి వచ్చాడు. ఆత్మపూర్ణుడుగా అరణ్యంలోకి వెళ్ళాడు, శోధింపబడ్డాడు, దేవుణ్ణి అనుభవించాడు, సైతాన్ని శోధించాడు, దేవదూతలు పరిచర్య చేశాడు. ఫైనల్ గా ఏమంటే ఆత్మ బలం.
సో మనం కూడా రక్షింపబడ్డాక శోధనలు వస్తాయి. దాంట్లో దేవుణ్ణి వదలద్దు, నీవు దేవుణ్ణి వదలద్దు, దేవుడు నిన్ను వదలదు. చివరికి అంచెల వారిగా నీవు ఆత్మబలం కలిగి ఉన్నప్పుడు యేసు ప్రభు ఏ ఆత్మబలంతో సిలువను మోసాడు, ఏ ఆత్మబలంతో విడవబడిన అనుభవం అనుభవించాడు, ఏ ఆత్మబలంతో శక్తితో ఈ లోకాన్ని వదిలిపెట్టాడు. అదేవిధంగా మనం చివరి దినాల్లో, రాకడ దినాలు, కష్టమైన దినాల్లో ఉంటున్నాం. అయితే ఆత్మబలం మనం కలిగితే సమస్తం సాధించగలుగుతాం. రాకడ వచ్చినప్పుడు ఇదిగో నా ఆత్మని నీకు అప్పచెప్తున్నానని ప్రభువు దగ్గరికి మనం చేరుకోగలుగుతాం. అటువంటి ఆధిక్యత కృప మనందరికీ ఈ దినం కలుగును గాక. ఆమేన్.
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 హల్లెలూయా.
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 అయిన తర్వాత ఏడు ఒక్కసారి నేను రివ్యూ చేస్తాను, ఎవరు కూడా విడిచిపెట్టి పో.